Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ప్రభుత్వ ఆసుపత్రిలో మొదటి కాన్పు సాధారణ ప్రసవాలు పెరిగే దిశగా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని, సాధారణ ప్రసవం వల్ల కలిగే లాభాలను గర్భిణీ స్త్రీలకు వివరించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ వైద్యాధికారులకు సూచించారు. బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లిలోని మాతా శిశు ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని వివిధ వార్డులను పరిశీలించిన కలెక్టర్ రోగులకు అందుతున్న సేవల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా మంచి వైద్యం సేవలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా అందిస్తున్నామని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, ప్రభుత్వ ఆసుపత్రిలో సాధారణ ప్రసవాలు పెరిగే దిశగా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని, మొదటి కాన్పు సాధారణ ప్రసవం అయ్యేలా అవసరమైన వ్యాయామాలు గర్భిణీ స్త్రీలతో చేయించాలని, సాధారణ ప్రసవం వల్ల కలిగే లాభాలను వారికి విస్తృతంగా వివరించి సిజేరియన్ ఆపరేషన్లు తగ్గించేలా చూడాలన్నారు. ఆసుపత్రి తనిఖీ చేస్తున్న సమయంలో పెద్దపల్లి మండలం చిన్నబొంకూరుకు చెందిన బాలసాని లావణ్య సంపత్ దంపతులకు రెండవ కాన్పులో కవలలు ఆడపిల్లలు జన్మించారని తెలిసి వారిని కలిసి నేటి సమాజంలో ఆడపిల్లలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, ఈ కవల పిల్లలు భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాణించి ఎదుగుతారని కలెక్టర్ దీవించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమాకాంత్, వైద్యాధికారులు, సిబ్బంది.